Hi friends, welcome back to our channel. All good morning friends. ఈరోజు వచ్చేసి కలికిరి టమాటా మార్కెట్ ధరల గురించి అయితే వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందుగా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో చివరి వరకు అయితే చూసి వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి. ఈరోజు వచ్చేసి ఇరవై మూడో తేదీ ఏడో నెల రెండు వేల ఇరవై ఐదు బుధవారం. ఈ కలికిరి మార్కెట్ టమాటా ధరలు వచ్చేసరికి త్రీ డేట్ కాయలు పదహైదు కేల బాక్స్, ముప్పై కేల బాక్స్ వచ్చేసి వంద రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు అయితే టాప్ రేట్ పోతుంది. సెకండ్ క్వాలిటీ మూడు వందలు, మూడు వందల యాభై, నాలుగు వందలు అయితే టాప్ రేట్ పోతుంది. ఇంకా first quality top and top rate వచ్చేసరికి నాలుగు వందల నుంచి నాలుగు వందల యాభై, ఐదు వందలు, ఆరు వందలు అయితే ఈరోజు కలికిరి మార్కెట్ టాప్ రేట్ ఆరు వందలు అయితే పోతుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ కలికిరి టమాటా మార్కెట్ ధరల గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఆరు వందలు టాప్ రేట్.